అందరికీ నమస్కారం. ఈరోజు మనం ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు ఆదివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, బహుళపక్షము, చవితి, మధ్యాహ్నం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉండి తదుపరి పంచమి ప్రారంభమవుతున్నది. మఖా నక్షత్రం ఉన్నది ఇవాళ. దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుంచి ఐదు గంటల నాలుగు నిమిషాల వరకు. వర్జము రాత్రి ఏడు గంటల ఎనిమిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు. అమృత ఘడియలు ఈ రోజు రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు ప్రారంభమై రేపు సూర్యోదయం తర్వాత కూడా మనకి ఏడు గంటల నలభై రెండు నిమిషాల వరకు అమృత ఘడియలు ఉన్న విషయాన్ని గుర్తించండి. రాహుకాలం సాయంకాలం ఐదు గంటల ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.